పోతే మా వెలములు, కొప్పల వెలములు అక్కడ స్వతంత్ర అభ్యర్థులను నిలబెట్టి మా బలాన్ని మేము చూపెట్టాలని కూడా ఈ సందర్భంగా మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఆ పరిస్థితి రాకుండా రాజకీయ పార్టీలు ముందుగానే మమ్మల్ని గుర్తించి మాకు సంఖ్యాపరంగా మాకు రావాల్సిన స్థానాలు మాకు ఇవ్వాలని, భవిష్యత్తులో ఉత్తరాంధ్ర అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వామ్యం చేయాలని, తద్వారా రాష్ట్ర అభివృద్ధికి మేము కూడా కృషి చేయడానికి మేము కూడా మా వంతు దోహదపడాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై కొప్పల వెలమ.
జై కొప్పల వెలమ.
జై కొప్పల వెలమ.
నా పేరు బొమ్మనాయని తిరుపతిరావు నాయుడు, రాష్ట్ర కొప్పల వెలమ సంక్షేమ సంఘ అధ్యక్షుడిని. ఈరోజు మీడియా మిత్రుల ద్వారా మా యొక్క ఆవేశము, మా యొక్క ఆవేదన తెలపడానికి ఈరోజు తాడేపల్లి రావడం అనేది వెలమ సంఘాలు అంతమంది కూడా కలిసి వచ్చాము. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ అధినేతకి, టీడీపీ పార్టీ అధినేతకి, కాంగ్రెస్ పార్టీ అధినేతకి, అదే జనసేన అధినేత పార్టీ అధినేతకి, అదేవిధంగా బీజేపీ నాయకురాలు అధినేత కూడా మా యొక్క విన్నపములు, మా యొక్క రిక్వెస్ట్ లెటర్ కూడా మా జనాభా తామస్ ప్రకారంగా మాకు రావాల్సిన సీట్లు ఎమ్మెల్యేలు అవనివ్వండి, రాజ్యసభ అవనివ్వండి, ఎమ్మెల్సీలు అవనివ్వండి, చైర్మన్ అవనివ్వండి, ఖచ్చితంగా మాకు ఆ స్థానంలో మాకు ప్రాతినిధ్యత ఇవ్వాలి. దానికి ఒకవేళ ఇవ్వని పక్షంలో మేము వెలమలంతమంది కూడా కలిసి ఒక తాటి మీదకి వచ్చి మేమంతమంది కూడా రోడ్డెక్కి ధర్నా చేయడానికైనా లేదంటే రాస్తారోకో చేయడానికైనా కూడా తగ్గమని ఈ వేదిక సమావేశంలో మేము చెప్పడం జరుగుతుంది. ఈరోజు విజయనగరంలో మాకు జరిగిన అన్యాయం కూడా ఈ సభాముఖంగా మేము చెప్పడం జరుగుతుంది. 7 స్థానాల్లో కనీసం కొప్పల వేల ఒక్క స్థానం కూడా ఇవ్వడం లేదు. 4 కాపులకు ఇచ్చారు, 2 రాజులకు ఇచ్చారు. కనీసం కొప్పల వేలకు ఒక్క సీటు కూడా ఇచ్చిన దాఖలా లేవని ఈ సభాముఖంగా కూడా మేము రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఆవేదన తెలుపుతున్నాము. నా ఒక్కడి ఆవేదనే కాదు, ఈ మొత్తం ఆల్ ఆంధ్ర కొప్పల వెలమ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా నాకు బలాన మొత్తం ఓవరాల్గా కూడా ఫోన్లు చేసి అయ్యా మీరు ఏంటి చేస్తున్నారు రాష్ట్ర అధ్యక్షులుగా అని చెప్పేసి నాకు రోజు ఒక 1000 ఫోన్లు వస్తున్నాయి. నేను సమాధానం చెప్పలేక ఈరోజు మా పెద్దలు అంతమంది కూడా వేసుకొని ఈరోజు పార్టీల దగ్గరికి వచ్చి మా యొక్క ఆవేశాన్ని విన్నవించి ఈరోజు ఈ మీడియా మిత్రుల ద్వారా మా ఆవేశాన్ని తెలపడం అనేది జరుగుతుంది. దయించి అయ్యా పెద్దలు ఎవరైతే ఈ పాలకులు ఉన్నారో, ఎవరైతే ఇక్కడ సీట్లు అవి ఇస్తారో వాళ్ళకి మా వేదిక నుంచి సభాముఖంగా నేను వేడుకుంటున్నాను. మరొకసారి అయ్యా మా నాయకులు మా కొప్పల వాళ్ళకి న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. జై కొప్పల వెలమ, జై కొప్పల వెలమ, జై బొబ్బిలి వెలమ!
తర్వాత.
President central organisation Visakhapatnam. మేమేంటంటే మేము వెలమల రాజకీయంగా నిర్లక్ష్యానికి గురి కాబోతున్నాం కాబట్టి దాన్ని వివిధ రాజకీయ పక్షాల అధ్యక్షులు తీసుకెళ్ళడానికి మేమందరమే రిప్రజెంటేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మేము విజయవాడ రావడం జరిగింది. దానికి గాన మీరందరూ విచ్చేసిన ఇక్కడ ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ఒకసారి శుభానందం తెలుపుకుంటున్నాము. ఈరోజు మేము రాష్ట్రం మొత్తం మీద 30 లక్షల పైబడి వెలమ సామాజిక వర్గం ఉన్నది. అందులో రాజకీయంగా కాలస్మృతి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లోని మాకు దామాషా ప్రకారం రావాల్సిన సీట్లు రాకుండా తగ్గిస్తూ పోతున్నాయి రాజకీయ పక్షాలు. దాన్ని ఆ నష్ట నివారణ మేము ఎలాగ ఏ విధంగా తగ్గించకుండా ఈ రాబోయే శాసనసభ సార్వత్రిక ఎన్నికల్లో దాన్ని మేము ఏ విధంగా నివృత్తి చేసుకోవాలన్న నష్టాన్ని ఉద్దేశంతో రాజకీయ పక్షాలందరినీ కలిసి మేము ఈరోజు విన్నపాలు ఇవ్వడం అయింది ఆయా రాజకీయ పక్షాలకి. ఈరోజు మేము తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు, అలాగే వైఎస్ఆర్పి రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జనసేన అధ్యక్షుల వారిని, అలాగా ఆయా రాజకీయ పక్షాలు ఈరోజు మేమందరమే కలిసాము. అందులో భాగంగా కాంగ్రెస్ అధ్యక్షురాలు, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆమెను కూడా కలవడం జరిగింది. అంచేత మేము మాకు ఈ ఉత్తరాంధ్రలోని ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తం మీద 25 మంది పార్లమెంట్ శాసనసభ్యులు ఉండేవారు మాకు ఉమ్మడి రాష్ట్రంలోని. కనీసం ఇప్పుడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్, ఈ ఆంధ్రప్రదేశ్లో ఆఫ్టర్ బైఫర్కేషన్ మాకు 18 శాసనసభ్యులు, 5 పార్లమెంట్ సభ్యులు కావాలని డిమాండ్ చేయమంది. ప్రత్యేకంగా ఉత్తరాంధ్రలో ఉమ్మడి విశాఖపట్నంలోని 7 స్థానాలు, అలాగే ఉమ్మడి విశాఖ విజయనగరం జిల్లాలో 4 స్థానాలు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 3 స్థానాలు మేము డిమాండ్ చేశాము. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో నర్సీపట్నం, మాడుగుల, పెందుర్తి, విశాఖ ఉత్తరం, విశాఖ దక్షిణం, చోడవరము, గాజువాక ఈ అసెంబ్లీ స్థానాలు మాకు ప్రత్యేకంగా కేటాయించాలి. ఎందుకంటే ఇంతకుముందు మా సామాజిక వర్గం అతని ప్రాతినిధ్యం వహించారు, పోటీ చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. అక్కడ ఒకవేళ మాకు ఇవ్వకపోతే గెలుపు ఓటమి నిర్ణయించే నిర్ణయశక్తి కూడా మా జనాభాకు ఉన్నది. అలాగే ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఎస్కోట, గజపతినగరం, బొబ్బిలి, విజయనగరం ఈ 4 శాసనసభ స్థానాల్లో కూడా ఇంతకుముందు మేము ప్రాతినిధ్యం వహించాము. అంటే ఆ స్థానాలు తిరిగి మాకు కేటాయించాలి అనేది మేము డిమాండ్ ఆ రాజకీయ పక్షాలు తెలపడమైంది. అలాగే శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళము, నరసన్నపేట, టెక్కలి ఈ 3 కూడా మా సామాజిక వర్గం కేటాయించాలని, అలాగే పార్లమెంట్ స్థానాలు విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, శ్రీకాకుళం కనీసం ఈ నాలుగింట్లోనూ రెండైన స్థానాలు మా సామాజిక వర్గానికి కేటాయించాలని మేము డిమాండ్ చేయడం అనేది. అలాగే మాకు జరుగుతున్న ఇంకో పెద్ద ప్రత్యేక నష్టం ఏంటంటే ఈ రిజర్వేషన్లోని మేము ఇంతకుముందు ప్రాతినిధ్యం వహించిన పార్వతీపురం, సాలూరు, కురపాం నియోజకవర్గాలు ఇంతకుముందు మేము ప్రాతినిధ్యం వహించాము. ఈ డీలిమిటేషన్ తర్వాత ఆయా స్థానాలు ఏంటంటే రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలకి కల్పించబట్టి మేము చాలా నష్టపోయాము. అంచేత దానికి నష్ట నివారణగా మాకు రాజ్యసభ కానీ, ఎమ్మెల్సీ కానీ, కార్పొరేషన్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ ఆ నష్ట నివారణ తొలగించి మాకు సరైన ప్రాతినిధ్యం కల్పించాలని, ఇవన్నీ మాకు జరుగుతున్న నష్టాలన్నింటినీ క్రోడీకరించి ఈరోజు మా వెలమ సోదరులు, మా వెలమ నాయకులు అందరం కలిసి ఆయా రాజకీయ పక్షాలకి ఈరోజు విజ్ఞప్తి చేశాం. మీరు కూడా మాకు సహకరించి మీరు మీ ద్వారా కూడా ఆ రాజకీయ పక్షాలకి మా ఆందోళనని, మా తాలూకా ప్రాతినిధ్యం గురించి మీరు ప్రత్యేకంగా మీ ద్వారా కూడా తెలియపరచాలని, అట్లా కాని పక్షంలో ఏ రాజకీయ పక్షం అయితే మమ్మల్ని నిర్లక్ష్యం వహిస్తుందో, నిర్లక్ష్యానికి గురి చేస్తుందో ఆ రాజకీయ పక్షాలకి తగిన బుద్ధి చెప్పడానికి కూడా మేము వెనుకాడము. ఒకవేళ ఏ రాజకీయ పక్షమైనా ఆయా స్థానాలు వెలమలకు కేటాయించకపోతే మాలోని సమర్థులైన వ్యక్తిని ఇండిపెండెంట్గా కూడా నిలబెట్టి మా వెలమ సోదరులు అందరం కూడా అతను వెన్నుదన్నుగా ఉండి గెలిపించుకోవడానికి మా సాక్షి కృషి చేసి దీని ద్వారా ఆ రాజకీయ పక్షాలకి తగిన గుణపాఠం చెప్తామని మీ ద్వారా ఆ రాజకీయ పక్షాలకి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా వెలమ జాతిని గౌరవించి వెలమ జాతిని తాలూకా మంచితనాన్ని, వెలమ జాతి తాలూకా శౌర్యాన్ని, వెలమ జాతి తాలూకా కీర్తి ప్రతిష్టని, ఆ సామాజిక గుణాలన్నీ, గుణగణాలన్నీ తీసుకొని నిర్లక్ష్యానికి గురి చేయకుండా మాకు తగిన ప్రాతినిధ్యం కల్పించమని మీ ద్వారా మరొకసారి విన్నవించుకుంటున్నాము. అంచేత ఇక్కడ విచ్చేసిన మీకు అందరికీ వందనం తెలుపుకుంటున్నాను. జై వెలమ, జై వెలమ, జై జై వెలమ.